Welcome to Itihasa stories.
ఒక అడవిలో అన్ని జంతువులు కలిసి నివసించేవి. వాటిలో నక్క, మేక, కోతి, కాకి, ఎలుక కూడా ఉండేవి. ఒక వేసవి కాలంలో అక్కడ దారుణమైన వర్షాలు కురిశాయి. నదులు పొంగి పొర్లాయి. అడవిలో నీళ్లు పొంగిపోతూ ప్రవహించాయి. చాలా జంతువులు చెట్లు ఎక్కి, కొన్ని జంతువులు ఇతర ప్రాంతాలకు పారిపోయాయి. కానీ నక్క, మేక, కోతి మాత్రం చిన్న చిన్న గుహల్లో చిక్కుకున్నాయి. బయటకి రావడానికే దారి లేదు. తినేందుకు ఏమీ లేక, నీళ్లు మాత్రం అంతా. నక్క బయటకు వెళ్ళి చూస్తే పక్కన ఉన్న కొండ పై భాగంలో నీటిలో మునిగిపోలేదని గమనించింది. అప్పుడు నక్క తెలివిగా ఒక ఉపాయం ఆలోచించింది. అది గుహలోకి వెళ్ళి ఇలా అంది: మనలో ప్రతి ఒక్కరూ కష్టపడితే మనం బతికే దారి కనుక్కోగలం. మనం కలిసి ఓ తాడు తయారు చేద్దాం. అందరితో తాడు పట్టించుకొని ఒకరినొకరు పైకి లాగుదాం. ఆ నక్క ఆలోచన అందరికీ నచ్చింది. ఎలుక దారాల కోసం తన గుహల్లోకి వెళ్ళింది. కోతి పొదల్లో నుంచి పొగతాడు తెచ్చి, మేక తన కొమ్ములతో తాడు బిగించి ముడిపెట్టింది. కాకి పైకి ఎగిరి చుట్టుపక్కల పరిస్థితిని గమనించి సురక్షితమైన దారి చూపింది. అందరూ కలిసికట్టుగా పనిచేసి బయటకు వచ్చారు. చివరికి వారంతా కొండపైకి చేరి ప్రాణాలను కాపాడుకున్నారు. అందుకు కారణమైన నక్క తెలివితేటలను అందరూ మెచ్చుకున్నారు. ఇందులోని నీతి ఏమిటంటే, తెలివిగా ఆలోచించి కలిసి పనిచేస్తే ఎంతటి ప్రమాదాన్నైనా ఎదుర్కోవచ్చు. ఒకరి ఆలోచన అందరినీ కాపాడవచ్చు. ఒక పెద్ద అడవిలో కాకి, మైదాని పక్షులు మరియు కొన్ని జంతువులు కలిసి జీవించేవి. ఒక కాకికి మాత్రం గొప్పగా మాట్లాడటం, ఇతరులను తక్కువ చేసి చూడటం అలవాటు. నాకు ఎవ్వరూ సమానం కారు అని ఎప్పుడూ గొప్పలు చెప్పుకోవడమే దాని నైజం. ఒకరోజు మైదానంలో ఒక పక్కన చెట్టు మీద పావురం తన గూడు కట్టుకుంటూ ఉంది. కాకి అది చూసి నవ్వింది. ఓయ్, ఇటువంటి చిన్న ఆకులతో గూడు కడుతున్నావా? చూసావా నా గూడు ఎలా ఉందో అని పావురాన్ని తక్కువ చేసి మాట్లాడింది. పావురం నవ్వుతూ ఇలా చెప్పింది: బలహీనమైన ఆకులైనా సరే అది నాపై నమ్మకం ఉన్నవి. నీవు నీ గొప్పలు చెప్పుకోవడం మానుకొని పనిలో నైపుణ్యత పెంచుకో. అయినా కాకి వినలేదు. ఒకటి కాదు, రెండు కాదు, పావురం కాకి మధ్య ఎప్పుడూ పోటీ వాతావరణమే ఉండేది. కానీ ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. పావురం బలహీనమైన ఆకులతో చేసిన గూడు మాత్రం చెట్టుకు బలంగా ముడివేసింది కాబట్టి మిగిలిపోయింది. కాకి అహంకారంతో నిర్మించిన గూడు పూర్తిగా వత్తిపోయింది. ఆ తరువాత కాకి పావురం దగ్గరకు వచ్చి ఎంతో బాధతో ఇలా అంది. నాకు నేర్పింది గూడు కాదు, నీ నీతే. నువ్వు బాధ్యతగా నిర్మించిన పని నాకు బోధన పాఠం. ఆ రోజు నుంచి కాకి అహంకారాన్ని వదిలేసి ఇతర జంతువులకు సహాయం చేయడం మొదలుపెట్టింది. ఇందులోని నీతి ఏమిటంటే, అహంకారాన్ని వదిలితే నిజమైన విజయం మనదే అవుతుంది. సాధారణమైనదే గొప్పదై ఉండొచ్చు, అది మన నిజాయితీ మీద ఆధారపడి ఉంటుంది.